మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ ఏంటంటేనండి ఓంకారాల గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చేసానండి. దైవ శక్తిని అందరూ బాగా నమ్ముకుంటారు, అది చాలా అదృష్టం. ఏంటంటే భక్తి అనేది చాలా అదృష్టం అండి. అదే విధముగా ఒక ఆవిడ ఏమండి సబ్స్క్రైబర్ అనమాట, మెడిటేషన్ గురించి చెప్పండి మేడం అన్నారు. చెప్తానండి, తప్పకుండా చెప్తాను. అయితే మెడిటేషన్కి ముందు మీకు ఓంకారాలు అనేది నేను పరిచయం చేస్తాను. ఓంకారాలు ఎందుకు చేసేవారంటే పూర్వకాలం మన పెద్దలు ఏం చెప్తున్నారంటేనండి, మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉన్నప్పుడు మనకు కష్టాలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. అయితే నెగిటివ్ ఎనర్జీని పో పోగొట్టుకోవడానికి ఓంకారాలు చెయ్యండి. ఓంకారము అనేసరికి దేవతలకి చాలా ఇష్టం అంట. మనం ఎప్పుడైతే ఓంకారాలు మొదలుపెట్టామో తెలియకుండానే మన ఇంట్లోకి దేవతలు ఆహ్వానించబడతారట. అప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అది పారిపోతుందనమాట. కాబట్టి ఇది సైంటిఫిక్గా కూడా మనం తీసుకుంటే ఎలా అంటే మనకి మామూలుగా పీల్చుకునే ఆక్సిజన్ లెవెల్స్ మనకి సరిపోవు. అందుకని ఓం అని అనేసరికి మనకి ఊపిరిని ఎక్కువగా తీసుకోగలుగుతాం అన్నమాట. అందుకని మనకి ఓంకారాలు చేయమనేవారు పూర్వకాలం ఋషులు. ఏంటంటే అండి, రెండిందాల ఉపయోగపడేలాగా ఒక పక్కని ఆధ్యాత్మికత శక్తి మన ఇంట్లో ప్రవేశించడానికి, ప్లస్ మనకి ఆక్సిజన్స్ లెవెల్ పెరిగి ఆరోగ్యం బాగుండటానికి అన్నమాట. ఓంకారం అనేది ఎలా చేయాలి అంటే మనం ఓ అని ఒక్క ఒక క్షణం అనేసి తర్వాత రెండు పెదవులు మూసేసి అని చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనం ఓం అన్నప్పుడేమో మన ఊపిరి బయటకు వెళుతుంది, అమ్ అన్నప్పుడు మాత్రం మనకి లోపలికి వెళుతుంది అనమాట. మీరు ఏంటంటే నీ వీడియో చూసిన వెంటనే మీరు ఓంకారాలు చేయటం మొదలుపెట్టండి. రోజుకి ఏంటంటే మీరు పూజ చేసుకునే టైంలోనో లేదా పూజ అయిపోయాకైనా సరే, లేదా మీకు ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు ఇరవై ఒక్కసారి లెక్క పెట్టుకుని ఇరవై ఒక్కసార్లు ఓంకారాలు చేయండి. చేయటం వల్ల మీకు చాలా తేడా వస్తుందండి ఇంట్లో కూడానే. మీకు ఆరోగ్యపరంగానే బాగుంటుంది, ప్లస్ ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నిండిపోతుంది అనమాట. అలాగే దీపం పెట్టుకోవడానికి ట్రై చేయండి ప్రతిరోజు ఇంట్లోనే. అలాంటప్పుడు ఏంటంటే మనం ఈ ఓంకారాలు అనేవి చేయటం వల్ల మనకి పీస్ఫుల్ మైండ్ కూడా ఏర్పడుతుంది. ముందు ఇవి మీరు ప్రాక్టీస్ చేయండి. ఒక వారం రోజుల తర్వాత నేను మళ్ళీ మీకు మెడిటేషన్ ఎలా చేయాలి, ఎంతసేపు చేయాలి, ఆ ముద్రలు అవి కూడా మీకు చెప్తాను నేను. కాబట్టి ముందు ఇలా ప్రాక్టీస్ చేసుకోండి ఫ్రెండ్స్.